AM super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు 25 సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు.
ఈరోజు ఎఫ్ఎస్సికి రాసి పంపించారు. ఫుల్ అడిషనల్ ఛార్జ్ అనేది రాసి మేము పంపిస్తే వాళ్ళు మాకు పంపిస్తారు అన్నమాట.
ఏం భయపడబాకండి, ఏమొద్దు, చెప్పండి. ఏమైనా ఇబ్బంది అయితే మేము కొడతారు మమ్మల్ని కూడా కొట్టేది. ఏ దానివల్ల కాదు. ఏ mid day meal బాగుందా? ఎమ్మెల్యే గారు వచ్చిపోయిన తర్వాత నుంచి మిడ్ డే మీల్ బాగుందా? ఏం ఇబ్బంది లేదు, బాగుంది. నాకేం నువ్వు డౌట్ ఉంది, నువ్వు కరెక్ట్గా చెప్తున్నావు చెప్పులే. ఏం హాఫ్ హార్టెడ్గా చెప్తున్నాను. టీచర్స్ ఏమంటారు? మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు అలానే బాబు.
బాత్రూమ్ ఎందుకు ఓపెన్ చేయరు?
బాత్రూమ్ చేయటం లేదా?
బాత్రూమ్ వస్తే అర్జెంటు ఎక్కడికి పోవాలి? బాత్రూమ్ మీకు లాక్ చేస్తారు.
లాక్ చేసి పెట్టున్నాయి.
అవి రిపేర్ వచ్చాయి సార్. పక్కన రెండు బాత్రూమ్ ఓపెన్ చేసి
సరే, అవి కూడా ఏం చేస్తున్నారు? అంటే మీ స్కూల్ ఫండింగ్ ఉంటుంది కదా.
మా లేడీస్కి మీ బాత్రూమ్ ఇబ్బంది లేదు కదా? డోర్స్ అన్ని బాగున్నాయి కదా? వాటర్ ఫెసిలిటీ అంతా బాగుంది. ఎవరైనా తిడుతున్నారు మిమ్మల్ని? టీచర్స్ కానీ ఫుడ్ అంతా బాగుందా?
ఏమైనా ఉంటే చెప్పండి మిమ్మల్ని.
ఏమైనా అబ్యూస్ లాంగ్వేజ్ ఏమైనా వాడుతున్నారా మీ మీద? ఏం లేదు కదా? నిజం చెప్పండి. ఎవరైనా టీచర్ మిమ్మల్ని ఏమైనా హరాస్ చేస్తున్నారా? వ్యక్తిగతంగా ఏమైనా హరాస్ చేస్తున్నారా? ఏమాయి?
చెప్పండి, నోట్లో నుంచి ఏదో ఒకటి ఎస్సా నోనా చెప్పండి.
ఏమన్నా మిమ్మల్ని తప్పుగా మాట్లాడడం, అన్పార్లమెంటరీ వర్డ్స్ ఉపయోగించడం, ఏదైనా టీచర్, జెంట్ టీచర్ మీ మీద ఏమైనా చేస్తున్నారా? నిజం చెప్పండి.
చెప్పాలంటే పైకి లేచి
పైకి మా మీరు కానీ తప్పు కప్పిపుచ్చితే రేపు మీకే నష్టం.
అది మీకే నష్టం.
రేపు బయటకు వచ్చిన తర్వాత చాలా విధాలుగా స్కూల్ పోద్ది.
ఏదైనా ఉంటే ముందే చెప్పండి. మీకు ఏమైనా అభ్యంతరకమైన బాలికలు చేస్తున్నా,
నీకు ఏ ప్రాబ్లం ఉందో చెప్పండి
ఎవరన్నా మీకు అభ్యంతరకమైన ఇబ్బంది పరిస్థితులు పెడుతున్నా బాలికలు మీరు మైనర్స్ మిమ్మల్ని ఎవరు చూసుకోకూడదు.
చెప్పురా. చెప్పమ్మా, చెప్పమ్మా.
చెప్పు సార్ అడిగితే.
ఆ?
అడగండి సార్,
చెప్పమ్మా.
నీకు అడిగిన వాటికి చెప్పిద్దండి.
చెప్పు.
మిమ్మల్ని
మిమ్మల్ని చేత్తో కొడుతున్నారా, స్కేల్తో కొడుతున్నారా? కర్రతో ఎక్కడ కొడుతున్నారు? ఇంకెక్కడ కొట్టలేదు కదా?
ఆయన కొడతాడు.
వీడు వెనకాల కొట్టలేదు. ముందు కొట్టలేదు. ఆ? నీకేం ఇబ్బంది పరిస్థితి లేదు కదా? ఇక్కడ చదివేదానికి తీసుకెళ్ళండి. మీకు ఏదైనా వాటర్ సమస్య, టాయిలెట్ సమస్య, ఇంకా ఎనీ ఎడ్యుకేషన్ సమస్య, ఎవరైనా అంటున్నారా? మీలో ఎవరైనా మిమ్మల్ని కామెంట్ చేస్తున్నారా?
మ్యాథ్స్ ఎవరు? మ్యాథ్స్ కరెక్ట్గా వాళ్ళు సాయంకాలం 1 అవర్ తీసుకుంటారు, వస్తారు.
చెప్పు, నీ ప్రాబ్లం ఏంది?
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వస్తారు కదా.
అదే అదే చెప్తుంది, అదే దానికే వచ్చింది. ఇప్పుడు ఎట్లా ఉన్నారు సార్?
చెప్పమా.
లేచిందని ధైర్యంగా చెప్పుమా.
అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వంట వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. మాకు జీతాలు సరిగా రావట్లేదమ్మా అని అడిగారు. మేము మేడం దృష్టికి తీసుకెళ్తాము, తీసుకెళ్ళి మీకు జీతాలు టైంకి వచ్చేలా చేస్తామని చెప్పడం జరిగింది. ఆమెను కూడా మేము కోరడం జరిగింది. ఏంటంటే మీకు ఇప్పుడైతే ఎలా అయితే చేస్తున్నారో కూరలు కానివ్వండి, అన్ని ఐటమ్స్ మంచి క్వాలిటీతో ఇలాగే కంటిన్యూ చేయమని చెప్పడం జరిగింది. వీళ్ళందరూ అంతా పిల్లల్ని కూడా అందరితో మాట్లాడాము, చాలా బాగుందని చెప్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మీ మేడం వాళ్ళని కోరుకుంటున్నాను, ఏదైనా సమస్య ఉంటే చెప్పండి అమ్మా.
వాళ్ళు వద్దులేమ్మా, ప్రెస్లో వద్దులేమ్మా, ప్రెస్లో వద్దు.
పిల్లలకి ఫుడ్ విషయంలో మాత్రం మీరు జాగ్రత్త తీసుకోండి. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఏయ్ అమ్మా అమ్మా అమ్మా.